బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. ఫెర్టిలైజర్ షాప్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్లో ఉన్న ఫెర్టిలైజర్ షాప్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఏఓతో కలిసి తనిఖీ చేశారు. షాప్ లైసెన్స్, ఫర్టిలైజర్స్ లైసెన్స్ ఉన్నాయా లేవా చూశారు. షాప్లో రిజిస్టర్ సరిగా మెయింటైన్ చేస్తున్నారు లేరా చూశారు. రైతులకు ఏ మందులు కొనుగోలు చేస్తున్నారు అని అడిగారు. వాళ్లు అడిగినవి ఇస్తున్నారా, మీరు ఏమైనా డిమాండ్ చేసి ఇస్తున్నారా అని అన్నారు. యూరియా సరిపోను ఉందా లేదా అని అడిగి గోడౌన్లో నిల్వ ఉన్న యూరియా స్టాక్ని పరిశీలించారు.
ట్వంటీ ఎయిట్ కంటే ట్వంటీ ట్వంటీ పోద్దా, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ పోద్దా?
ట్వంటీ ట్వంటీ
ఏది ఎక్కువ పోతుంది?
ఎక్కువ రెండు సమానంగా కంపెనీ బట్టి
సమానంగా మరి
వాళ్ళు ఎంత యూరియా కొంచెం ఎక్కువ వాడరు
వాడరు, వాడ అవసరం లేదు కదా. ఏం వాడుతున్నారు వాళ్ళు?
కాంప్లెక్స్ వాడతారు.
కాంప్లెక్స్ వాడు.
ఇప్పుడు మాకు ఆల్రెడీ దాంట్లోనే నైట్రోజన్ బాగా ఉంటుంది కాబట్టి.
మున్సిపల్
అవును, ఎన్రిచ్ ఉంటుంది కాబట్టి ఉండదు. ఇది పోయినసారి ప్యాడీ సీడ్ తేడా వచ్చింది తల్లి, ఈసారి కరెక్ట్ గైడ్ చేయండి వాళ్ళకి, అర్థమైంది కదా. ఇది ఎక్కువ పోతుందా మద్రాసు పెట్టేది?
సార్, ఇది యాక్చువల్గా కొంచెం ఇది ఎక్కువ ఉంది కాకపోతే లాస్ట్ టైం పెట్టుకున్నారు వీళ్ళు. లాస్ట్ ఇయర్
ఇప్పుడు వాళ్ళు క్లౌడ్ స్టేట్ లేదా?
ఉంది, ఇదే సార్.
ఇదే కదా, ఇదే ఇదే కదా, ఈ ఈ కలర్ ఒకటే, ఇది ఒకటే.
ఇదే ఇదే తీసుకెళ్ళింది కదా, అయితే
వీటికి ఒకవేళ లేకపోతే కొంత అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. జిల్లాలో ఎక్కడన్నా కొంత అనుమానం చేసుకోవచ్చు, చేయాలి. ఆ పరిస్థితి రాదు మా జిల్లాలో. ఇది ట్వంటీ ట్వంటీ ఇది నీకు మరి ఎస్ఓ సూపర్ ఫాస్ఫేట్ అది కూడా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్
ఎస్ఎస్పి ఎంఓపి లేదు సార్.
వాడరు సార్, తెచ్చిన వాడు వాడరు.
వాడాలి. ఎక్కువ వాడేది ఇది ఒకటే, twenty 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 eight twenty eight అంతే కదా, వేరే వాడాలి.
ఇది ఎక్కువ.
అయితే యాక్చువల్గా ఎంఓపి కూడా వాడాలి సార్. కొత్తకొచ్చే దశలో వాడితే బాగుంటుంది. థర్టీ డేస్ తర్వాత, నాటుపెట్టిన థర్టీ డేస్ తర్వాత కూడా వాడాలి. ఫార్మర్ ఏంటంటే కొత్తకొచ్చే స్టేజ్లో వాడుతుంటారు, ఆ టైంలో తెప్పిస్తారు ఎంఓపి.
మీరు ఏమన్నా పాల దశ కంటి పాల
పారదర్శకం తెస్తారు. ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఆ స్టాక్ లేదు మనకు.
సార్, ఏంటంటే వర్షాలు కొంచెం ఇబ్బంది అవుతుంది.
నో ప్రాబ్లం. తక్కువ నీకు స్టాక్ మరి అంటే సరిపోద్దా?
తెప్పించుకుంటాం సార్, స్టాక్ స్టోరేజ్ చేస్తాం.
రేపు ఎప్పటికప్పుడు వస్తుంది, ఇబ్బంది లేదు.
ఎక్కువగా
ఉండగా
ఇది పోదులే అనుకో, వీళ్ళంతా న్యాచురల్గా మూసతోటి మనకు మంచిగా ఇది కాబట్టి
ఇంకా యూరియా వాడితే
రేట్
ట్వంటీ ట్వంటీ జీరో thirteen వీళ్ళకి రెండు కంపెనీస్ ఉన్నాయి సార్.
ఓకే.
అంటే కంపెనీ వైజ్గా పెట్టుకుంటారు వీళ్ళు.
అర్థమైందా? రెండు కంపెనీ వాళ్ళు పెట్టుకుంటారు.
అయితే సార్ ఇది సార్
ఇది ఈయన పేరు ఎక్కడ మనకి దీంట్లో ఉంటుంది? సెకండ్ హ్యాండ్ తీసుకుపోయాడు.
పేరు ఉండదు సార్.
ఇది ఎక్కడ మెయింటైన్ చేస్తారు? రిజిస్టర్లో ఇంతమంది రైతులు వాళ్ళు తీసుకుపోయింది అనేది ఎక్సెల్లో ఉన్న సిస్టంలో పెట్టుకుంటారా లేకపోతే ఎట్లా చేస్తారు?
వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉంటుంది సార్.
సాఫ్ట్వేర్లో ఈ రోజు ఇప్పటివరకు అయింది వస్తుందని విజిబులా
వస్తుంది సార్, ఈ పాస్లో వస్తుంది సార్. ఇప్పుడు సేల్ ఎంత అయిందనేది ఈ పాస్లో, ఈ పాస్
తీసి చూపియమా? తీరా ఈ పాస్
ఇది మార్నింగ్
ఇది క్రాస్ అయిపోయినాయా? కాలే కదా.
ఇప్పుడే తీసారు సార్.
ఇప్పుడు దీనికి
ఎగ్జామ్ ఇచ్చింది కదా, దాన్ని
కాదు, ట్వంటీ ట్వంటీ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత, ఇది అయిన తర్వాత ఎంత అనేది ఈ పాస్లో చూపిస్తుంది కదా, అది కావాలి నాకు.
వస్తుంది, ఫార్మర్ వైజ్ వస్తుంది సార్.
అంటగట్టడం
లేదు సార్, వాళ్ళకి నచ్చింది.
అంతే కదా. నచ్చింది ఇవ్వాల. నువ్వు రైతువే కదా, నీకు ఎన్ని ఎకరాలు ఉంది? సరే సరే, ఏదైనా రైతు కష్టం తెలుస్తుంది కదా. ఏదో అమాయక రైతు వస్తే బ్యాంక్ ట్వంటీ ట్వంటీ ఇవ్వాలంటే మీకు ఏదో తీసుకోవాలా, అట్లాంటి అంటగట్టడం లేదు కదా. మాట్లాడే ఆ స్లిప్తో ఇస్తున్నాం. ఈ పాస్ ప్రకారంగానే ఈ కోటా ఉందా మొత్తం?
అవును సార్, ఈ పాస్ సార్ పని
ఈ ఈ పాస్లో ప్రతి స్టాక్ వస్తుందా మీకు?
వస్తుంది సార్. అంటే సబ్సిడైజ్ మొత్తం ఫర్టిలైజర్ వస్తుంది సార్, ఫర్టిలైజర్
ఫర్టిలైజర్ మీరు పెస్టిసైడ్స్ చాలా ఇది ఉంటుంది కదా, పెస్టిసైడ్స్ కానీ దాంట్లో మీరు సీడ్స్ కానీ దాంట్లో మీరు పర్సంటేజ్ ఇస్తారు,
తగ్గించి
తగ్గించిస్తారు, చాలా తగ్గించిస్తున్నారు కదా.
ఎంఆర్పి అది ఎంఆర్పి అంటే ఫోర్ త్రీ పర్సెంట్
మార్కెట్లో థర్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తున్నారు ఫస్ట్ హ్యాండ్ అనేది ఆ లెవెల్. ఇది మాత్రం మనకి ఫిక్స్ దాని ప్రకారం ఫెర్టిలైజర్ వరకు.
అంతే సార్. ఎంఆర్పి
ఏ కొత్తడు అను అవగాహన ఉందా? టూ థౌసండ్ ఎయిటీన్ ఆరేడు ఏళ్ళు అవుతుంది కదా. మరి మీ రైతులతో ఏమైనా ప్రాబ్లం ఉందా? ఈ షాపులతో గ్రామం ఎక్కడ లేదు, మండలంలో ఎక్కడ లేదు, ఏం కంప్లైంట్స్ ఫిర్యాదులు కానీ ఏం లేదు. మీరు మాత్రం జాగ్రత్తగా ఖచ్చితంగా పనిచేయాలి, అర్థమైందా? బ్లాక్ చేయడం కానీ, మీ సరుకు లేదనటం కానీ, రైతు వస్తే కంపల్సరీగా తక్కువ ధరకు మంచి ఇతరు కూడా ఇస్తారా? ఇద్దరు ఇస్తారా? ఏదైనా ఇస్తారు కదా ఇస్తుంది కదా.
ఏం లేదు సార్.
ఇదేంది ఇదేంటి ఏఆర్ఎస్కే ఆర్సిఎస్ హిందీ
ఆర్సీఎస్ మన భువనగిరిలో రంగా చంద్రశేఖర్ ఉంది కదా సార్, బ్రాంచెస్ లాగా పెడతారు వేరే వాళ్ళ ఫార్మర్
ఆర్సిఎస్ కింద ఫుల్ ఫామ్
రంగా చంద్రశేఖర్.
వీళ్ళు అసలు. అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో fertiliser shops, pesticide, seed shops ఏవైతే ఏకీకృతంగా ఒకే దుకాణాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తనిఖీ చేయటం, దానికి పూర్తిగా నియంత్రణలో ఉంచుకుంటూ ధరలు ఇష్టారీతిగా లేకుండా నిల్వలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ని అప్రమత్తమై తనిఖీలు చేస్తూ వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ముప్పై నాలుగు ఈ యొక్క ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ అండ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో షాపులు ఉన్నాయో డిఫరెంట్ ఏఆర్ఎస్కే కావచ్చు, లేకపోతే ఎఫ్పిఓస్ కావచ్చు, ప్రైవేట్ డీలర్స్ కావచ్చు, ఏకకాలంలో అందరు అధికారులు కలిసి ఈరోజు అన్ని షాపులను కూడా తనిఖీ చేస్తున్నాం. దీనిలో భాగంగా మన జిల్లాలో చాలా బాగా చేస్తున్నారు. ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేవు. ఈ డీలర్ షాప్, ఫెర్టిలైజర్ షాప్ నుంచి ఫలానా రైతు నాకు అధిక ధరకు అమ్ముతున్నాడనో, స్టాక్స్ లేవంటున్నాడనో ఎక్కడ కూడా లేవు. అయినప్పటికీ అప్రమత్తంగా రైతుల పక్షాన అధికార యంత్రాంగం పూర్తిగా ఉంది అని చెప్పడానికి భాగంగా ఏకకాలంలో రెండు వందల ముప్పై నాలుగు షాపులు ఈరోజు తనిఖీ చేస్తున్నాం. అంతేకాకుండా నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. ఆల్రెడీ ఈ పాస్ మిషన్లో మాకు సెంట్రలైజ్డ్గా మనకు దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వస్తాయి. స్టాక్ వివరాలు ఏంటి, ఎన్ని అమ్ముతున్నారు అనేది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే షాపులో మినిమం ఒక కొన్ని నియమ నియమ నిబంధనలు ఉంటాయి. వాళ్ళ యొక్క లైసెన్స్ను ప్రదర్శించాలా, ఫెర్టిలైజర్ కావచ్చు, పెస్టిసైడ్ కావచ్చు, సీడ్ కావచ్చు. అదేవిధంగా స్టాక్ బోర్డు రాయాలా, ఎంత అయిపోయింది, ఎంత నిల్వ ఉంది రైతుకు తెలిసే విధంగా. అదేవిధంగా రేట్ల పట్టిక కూడా పెట్టాలా, రేట్లు ఎంఆర్పి ప్రకారంగా ఎంత ఉందనేది పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో రైతుకి తెలిసిపోతుంది ఉందా లేదా స్టాక్ అని, అబద్ధం ఆడటానికి ఉండదు. సో మన జిల్లాలో నాకు తెలిసినంత వరకు మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అయినప్పటికీ ఒకసారి అలర్ట్ చేద్దామని అందరు కూడా అధికారులు పంపడం జరుగుతుంది. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారానికి రెండు సార్లు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పకడ్బందీగా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది రైతుల పక్షాన, ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కోవద్దని. అదేవిధంగా అన్ని కూడా సరిపడా నిల్వలు ఉన్నాయి. ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. యూరియా కావచ్చు, ఇతర ఫాస్ఫేట్స్ కావచ్చు, ఎంఓపి కావచ్చు, ఎస్ఓపి కావచ్చు, what ever it may be, అన్ని కూడా నిల్వలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అన్ని చూడటం జరుగుతుంది. అదేవిధంగా రైతులు ఎవరు కూడా సంతకం లేకుండా రసీదు తీసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో రసీదు మరీ అడిగి తీసుకోవాలా. తీసుకుంటే రేపు పొద్దున ఏదైనా సరే దాంట్లో ఇబ్బంది అయితే ఆ ప్రొడక్ట్లో మనం దానికి పరిహారం చెల్లించుకోవడానికి అదొక ఆధారం అవుతుంది. కాబట్టి అడిగి మరీ మీరు రసీదుని తీసుకోవాలని సందర్భంగా నాకేముంది తెలిసిన అతనులే చిన్న చిట్టి మీద రాసి ఇచ్చడానికి కాకుండా అడిగి తీసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ కోరిక మేరకు, మీ ఇష్టం మేరకు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ యొక్క సూచన మేరకు మీరు యొక్క ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, సీడ్ కానీ తీసుకోవాలి. అంతేగాని ఏదో ఒక కంపెనీ బాగా సేల్స్ అయితే ఎక్కువ వస్తాయని డీలర్ చెప్పిన దానికో మొగ్గు చూపాల్సిన అవసరం లేదు. నిర్ణయం మీదే. మొన్న మొన్ననే చూసినాం, మన మూసీపేటలో ప్యాడీ ఏమైందంటే బాగా పండుతుందని చెప్పి తీసుకున్నారు, ఎక్కువ క్వింటాల్ పండుతుంది, ఎక్కువ ఈల్డ్ వస్తుందని తీసుకున్నారు. కానీ దాని పరిస్థితి చూస్తే ఏ గ్రేడ్ కాస్త అంత ముందు ఏ గ్రేడ్ కాస్త బి గ్రేడ్ పోయింది. ఎందుకు పోయిందంటే ఆ గింజ గింజలాగానే ఉంటుంది కానీ ఫార్టీ పర్సెంట్ పాలు పోసుకోకపోవటం, దానితో వెయిట్ రాకపోవటం, బి కేటగిరీలో వెళ్ళిపోవటం, ఎంఎస్పిలో తక్కువ ధర రావడం జరిగింది. కాబట్టి నిర్ణయం మీరే, అగ్రికల్చర్ ఆఫీసర్ నిర్ణయం చేస్తారు. దాని ప్రకారంగా మీకు ఏది నచ్చుతుందో అది తీసుకోండి. ఆ డీలర్ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి వాళ్ళు చెప్పినటువంటి దాన్ని కూడా తీసుకుంటే మీరు మళ్ళీ దానికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా డీలర్స్ కూడా ఎవరైనా సరే మాకు ఈ యొక్క ఒక ప్రొడక్ట్ని తీసుకుంటే ఇంకో ప్రొడక్ట్ కంపల్సరీ తీసుకోవాలి అనే నిబంధన పెడితే మాకు ఫిర్యాదు చేయండి. సపోజ్ ఒకటి బాగా ఫ్యాక్ట్ ట్వంటీ ట్వంటీ ఫెర్టిలైజర్ ఉంది, దానికి సంబంధించినటువంటిది తీసుకోవాలంటే ఇంకేదో మోనోక్రోటాఫాస్ ఏదో కంపెనీస్ కంపల్సరీ తీసుకోవాలని ఎవరైనా డీలర్ మిమ్మల్ని బలవంతం చేస్తే మీరు కొనాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిందే కొనండి, ధరలు చూడండి. ఎంఆర్పి కంటే ఫెర్టిలైజర్ సంబంధించి అయితే ఎంఆర్పి, మిగతా ధరలు అయితే దాదాపుగా పెస్టిసైడ్ కానీ సీడ్ కానీ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గించే డీలర్లు ఇస్తారు మన జిల్లాలో. కాబట్టి అందరు కూడా డీలర్లు ఇప్పటికీ కూడా రైతుల ఫ్రెండ్లీగా, ఫార్మర్ ఫ్రెండ్లీగానే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఇదే కంటిన్యూ చేయాలా అని చెప్పేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా బాగా పనిచేస్తున్నారు. ఇదే పని విధానాన్ని కొనసాగించాలని చెప్పి సందర్భంగా జిల్లా కలెక్టర్ రిక్వెస్ట్ చేస్తారు. Thank you.